ఒక వ్యక్తి జాతకంలో ఇతను కోర్టులో గెలిచే అవకాశాలు ఉంటాయా, లేదు ఇతను ఈ శత్రువు మీద విజయం సాధిస్తాడా లేదా, లేదు ఈ ఆరోగ్యం ఇబ్బందుల నుంచి బయటపడిపోతాడా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి? ఇది గోచారంలో మీ యొక్క లగ్నాధిపతి, ఈ ఆరో ఇంటి అధిపతి. ఆరో ఇల్లు అంటే శత్రు రోగ రుణస్థానాధిపతే కదా. సో అందువల్ల ఏంటంటే మీ శత్రుస్థానాధిపతి ఎప్పుడైతే గోచారంలో మీ లగ్నాధిపతితో కలుస్తాడో, అలా కలిసినప్పుడు శత్రుస్థానాధిపతి మీకు వీక్ అయితే మీ కంట్రోల్లోకి శత్రువు వచ్చేస్తాడు, అంటే అతను మిమ్మల్ని గెలవలేడు. అదే మీరిద్దరు కలిసినప్పుడు, మీ లగ్నాధిపతి ఆరో ఇంటి అధిపతి కలిసినప్పుడు, ఒకవేళ ఆరో ఇంటి అధిపతి బలంగా ఉన్నాడు అనుకోండి, అప్పుడు మీరు అతని కంట్రోల్లోకి వెళ్ళిపోతారు. ఈ ఈ యొక్క సూత్రం జనరల్గా ప్రతి భావానికి వర్తింపజేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా అంటే లగ్నాధిపతి ఒకవేళ లాభభావాధిపతితో కలిశాడు అనుకోండి గోచారంలో, మీకు ఆ సమయంలో లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. దీనికి సూత్రం ఏంటి? ఈ లాభస్థానాధిపతి బలంగా ఉండాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను. సింహ లగ్నం తీసుకోండి, లగ్నాధిపతి రవి. మీకు రవి ఉచ్చస్థితి ఎక్కడ పొందుతాడు? మేషంలో పొందుతాడు. సో ఎప్పుడైతే ఈ లగ్నాధిపతి మేషంలో ఉండి శని మీకు ఆరో ఇంటి అధిపతి, శత్రుస్థానాధిపతి, ఆయన అక్కడ కలిసి ఉన్నాడు అనుకోండి గోచారంలో, డెఫినెట్గా మీరు ఆ టైంలో మీరే మీదే పై చేయి అవుతుంది. అప్పుడు మనం ఏదైనా ట్రై చేయొచ్చు అతన్ని గ్రిప్లో పెట్టుకునేదానికి. ఇదే సమయంలో హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా శత్రు రోగ రుణస్థానం కదా ఆరో ఇల్లు అంటే, ఈ మూడుకి సంబంధించి మనం దాన్ని అక్కడ క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. రోగం కూడా తగ్గుపల, ఇప్పుడు మీకు చాలా కాలం నుంచి డిసీజ్ ఇబ్బంది పెడుతుంది, మనం ఎప్పుడు ఆపరేషన్ చేయించుకోవాలి ఏంటి అనే దాంట్లో ఇది ఒక హింట్ కూడా ఉపయోగపడుతుంది. మీ లగ్నాధిపతి ఆరో ఇంటి అధిపతి గోచారంలో ఎప్పుడు కలుస్తారో చూడండి. అది కావాలి మీ లగ్నాధిపతి బలంగా ఉన్నాడు అనుకోండి, ఆరో ఇంటి అధిపతి నీచ అంటే వీక్ అయ్యాడు అనుకోండి, ఇదే సింహ లగ్నానికి మీకు లగ్నాధిపతి నీచం ఎక్కడ అవుతాడు? తులలో అవుతాడు. అక్కడ శని ఉచ్చస్థితి పొందుతాడు. అప్పుడు మీకు ఇబ్బంది పడతారు శరీ శత్రువు వల్ల ఖచ్చితంగా, ఎందుకంటే శత్రుస్థానాధిపతి ఉచ్చస్థితి పొందాడు కాబట్టి తులలో. సో ఆ సమయంలో మనం ఎక్కువగా ప్రెజర్ చేయకూడదు, వాళ్ళతో దూరంగా ఉండాలి. సో ఇట్లా మనం ఈ హింటు బాగా ఉపయోగపడే హింటే. ఇది ప్రతి భావానికి వర్తిస్తుంది. మీరు ఆ భావం యొక్క సక్సెస్ చూడాలి అంటే గోచారంలో లగ్నాధిపతి ఆ పర్టికులర్ భావాధిపతి ఎప్పుడు కలుస్తున్నాడో చూడండి. ఆ సమయంలో మీ ప్రయత్నాలు స్టార్ట్ చేయండి.